ప్రమోషన్లు చేసే వాళ్ళ గురించి మనం ఈ రకంగా మాట్లాడుతున్నారు, ఛానల్నే టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అని అంటారు కదా. చూడండి, నాకు నిన్న వచ్చిన కామెంట్లో ఒక అమ్మాయి ఈ కామెంట్ పెట్టింది. నేను కూడా పలానా వాళ్ళు చెప్పారని ఆ ఛానల్ని చూసి ముప్పై వేలు వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం అని కట్టాను. ఇంట్లో కూర్చుని ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, మా ఆయనకి హెల్ప్ చేయడానికి ఉంటుందని అనుకుని కట్టి నేను కూడా మోసపోయాను. ఈ రోజున బయటకు వచ్చి చెప్పుకోలేని పరిస్థితి, నాకు ఈ రోజుకి కూడా బాధగా ఉంది. నేను మొన్న మార్చి నెలలో కట్టానని ఒక అమ్మాయి ఎవరో ఒక కామెంట్ పెట్టింది. చూసారండి, మేము జనాలకు అవగాహన కోసం ఇన్ని వీడియోలు మేము చేస్తూ ఉంటే వాటిని కొంతమంది ఏంటంటే తప్పుగా భావించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అర్థమయ్యి కూడా మమ్మల్ని రివర్స్లో తిరిగి కామెంట్ చేస్తారు. ఇప్పుడు ఒక ముప్పై వేలు మీరు నష్టపోయారు అనుకోండి, మీకు ఎంత బాధగా ఉంటుంది. మరి అన్నీ ఎంక్వైరీ చేసుకుని కట్టాలని అంటే ఎలాగండి? ఇప్పుడు మనలాంటి సామాన్యులే వచ్చి బయటకు వచ్చి ప్రమోషన్ చేస్తే ఆవిడ మంచి ఆవిడ కదా, చెప్పింది కదా అని కదా ఎవరైనా కడతారు. పలానా వాళ్ళ మాట విని నేను ముప్పై వేలు కట్టాను ఎవరికి చెప్పుకోనని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పుకుంది. ఇలాంటి వాళ్ళకి పాపం ఎవరు న్యాయం చేయాలి చెప్పండి? అందుకే జనాల్లో అవగాహన కల్పిస్తూ ఉంటాము, పలానా వాళ్ళు చెప్పారని మీరు గుడ్డిగా నమ్మేయకండి, అందులో ఏదన్నా బెడిసికొట్టి తేడా కొట్టిందనంటే మీకు వీళ్ళు వచ్చి సమాధానం చెప్పరు, ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి అని చెప్తాము. ముప్పై వేలు కాబట్టి పోనీలు అనుకుని వదిలేశారు. లక్షలు లక్షలు పెట్టారు అనుకోండి, రేపు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరు ఆన్సర్ చేస్తారు? ఎవరు సమాధానం చెప్తారు? లక్షలు ఎవరు తిరిగిస్తారు? కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అని ఒకటికి నాలుగు సార్లు చెప్తాం. ఇంట్లో సొంత వాళ్లే సొంత ఆస్తుల విషయంలో మోసాలు చేసి ఆస్తులను పడేసుకుంటున్నారు. మరి ఇలాంటి వాళ్ళు మోసం చేయరా చెప్పండి? ఈ రోజున బంగారం షాపుకి వెళ్ళి బంగారం కొందామన్నా కూడా అక్కడ కూడా మోసాలు జరుగుతున్నాయి. నైన్ వన్ సిక్స్ అని దాని మీద నెంబర్లు కొట్టేసి కేడిఎం అని ప్రింట్లు వేసేసి ఇదే గోల్డ్ అని అమ్మేస్తున్నారు. మరి ఇప్పుడు మనం చదువుకున్న వాళ్ళమే కదా, అయినా మరి మనం ఎందుకు మోసపోతున్నాం? సైబర్ క్రైమ్లో ఆ లింకులు నొక్కండి, ఇది నొక్కండి అనేసరికి చదువుకున్న వాళ్ళే తెలియక పొరపాటును నొక్కేస్తున్నారు, లక్షల్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అలాంటి కేసులు ఎన్ని ఉన్నాయి? కొంతమంది అంటారు జనాలు చాలా తెలివిగల వాళ్ళు, ఎవరన్నా ప్రమోషన్ చేసి చెప్పగానే ఏమీ చూసుకోకుండా వెళ్ళి గుడ్డుగా కొనేస్తారా అని అడుగుతున్నారు. మరి జనాలు తెలివిగల వాళ్ళు అయితే మరి ఈ రోజున ఇన్ని కేసులు ఎందుకున్నాయి, ఇన్ని సైబర్ క్రైమ్లు ఎందుకున్నాయి, ఇన్ని బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోతాయని తెలిసి కూడా బెట్టింగ్ యాప్స్లో ఎందుకు పెట్టారు ఈ చదువుకున్న పిల్లలు? ఈ రోజున బంగారం షాపులో కూడా మోసాలు జరుగుతున్నాయి. మరి అక్కడ చదువుకున్న వాళ్ళే కదా. మరి ఎంతమంది చదువుకున్న వాళ్ళు తెలివిగల వాళ్ళు అయ్యుండి ఎందుకు ఇన్ని మోసాలు జరుగుతున్నాయి? మరి దీనికి సమాధానం చెప్పగలరా? మనం తెలుగు వాళ్ళ వాళ్ళమైనా మనకంటే ఒక పది రెట్లు ఆలోచించి అవతల వాళ్ళు మోసం చేసేవాడు ఇంకో నాలుగు రెట్లు ఎక్కువే ఆలోచిస్తాడు. కాబట్టి వాళ్ళని మనం అందిపుచ్చుకోవాలని అంటే అది అంత సాధ్యమయ్యే పని కాదు. ఒక చీర కొనుక్కున్నాం, బాగోలేకపోతే పోనీ అని వదిలేస్తాం. కానీ వేలల్లో లక్షల్లో పెట్టే వాటిని ఏ రకంగా వదులుకోగలరు? లేదంటే మీరు కొనేది స్థలమైనా ఇల్లైనా అది మనకు దగ్గరగా అందుబాటులో ఉంటుందా? మనం తిరగగలమా? దాన్ని ఒకవేళ అక్కడ కొంటే మనకు చూసేవాళ్ళు ఎవరైనా ఉంటారా? ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటారా? అది కొన్నాళ్ళు ఉంటే అలాగ అసలు రేటు పెరుగుతుందా? మళ్ళీ అన్నీ కొన్న తర్వాత దాన్ని మనం అమ్మగలమా?
ఇది కూడా ఆలోచించుకోండి. ఇల్లు కట్టడం ఎంత కష్టమో దాన్ని అమ్ముకోవాలన్నా కూడా అంతే కష్టం. నేను గతంలో కూడా దీని గురించి వీడియో చేశా. చాలామంది అనేస్తారు ఎంతసేపు కొనడం కష్టం కానీ ఇల్లు కట్టడం కష్టం కానీ అమ్మడం నిమిషాల మీద అమ్మేస్తామని అని అంటారు. కానీ కొనుక్కునే వాళ్ళు కూడా దాన్ని రెండోసారి సెకండ్ హ్యాండ్ కిందే చూస్తారు. దాన్ని ఏంటని వంద చూసుకుని కొనుక్కుంటారు. కొనుక్కునే వాళ్ళు కూడా ఏమి తెలివి తక్కువ వాళ్ళు కాదు కదా. అలాంటప్పుడు దాన్ని మనం అమ్మాలని అంటే నానా తంటాలు పడాలి. చెప్పడం నోటి మాటలు ఈజీగా చెప్పేస్తాం కానీ దాన్ని అమలు జరగాలని అంటే చాలా సమయం పడుతుంది. ముందు తీసుకువెళ్ళి పెట్టుబడి పెట్టేస్తారు. ఏ పిల్లల పెళ్ళిళ్ళకో చదువులకో ఉపయోగపడుతుందని పెడతారు. సంవత్సరాల తర్వాత వెళ్ళి అమ్ముదామని అంటే అది ఎదుగు ఉండదు, బొదుగు ఉండదు. అది ఇప్పుడు మనం ఎలా కొన్నప్పుడు ఎలా ఉందో అది అప్పుడు కూడా పదేళ్ల తర్వాత కూడా అది అలాగే ఉంటుంది. ఇక్కడ ఉన్న డబ్బు తీసుకువెళ్ళి అక్కడ పెడతామా, వడ్డీ రాదు, రూపాయి రాదు, దాన్ని అమ్మలేము. ఇక్కడ చూస్తే మనకు అత్యవసరాలు అవుతాయి, పిల్లల పెళ్ళిళ్ళలో చదువులో ఏవో ఒకటి అర్జెంట్ అప్పులు ఉంటాయి. ఏంటి పరిస్థితి? ఆ లేదు మాకు అన్నీ పర్వాలేదు, అది ఎప్పుడైతే అప్పుడు అవుతుందిలే, అయినా కొని పాడేసి ఉంచుతామంటారా? కొనుక్కోండి, ఎవరు ఎవరిని కట్టి పారేరు. కాకపోతే ఇలాంటివి ఒక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేయడం అనమాట. పరిస్థితులు ఇలాగుంటాయని చెప్పడం అంతవరకే. అపార్ట్మెంట్లో కష్టాలు అందరికీ తెలుసు, కానీ మనం ఉంటున్నాం, ఎందుకు తప్పదు, అక్కడ ఇంకొకటి ఆప్షన్ లేదు కాబట్టి ఖచ్చితంగా ఉంటాం. కానీ ఇంకొక విషయం చెప్పనా, అపార్ట్మెంట్లో ఇన్ని గొడవలు ఉంటాయని కొంతమంది ఆడవాళ్ళకి తెలియదు. మా ఆయన ఇల్లు కొనేసాడు, మా ఆయన ఇది నా సొంత ఇల్లే, నేను ఏమన్నా చేసుకోవచ్చు అని ఇలా సంబరపడిపోయే ఆడవాళ్ళు ఉంటారు. పాపం అమాయకంగా ఉండే ఆడవాళ్ళు ఉంటారు. ఈ అపార్ట్మెంట్లు కొనేటప్పుడు మగవాళ్లే వెళ్ళి అన్నీ మాట్లాడి మగవాళ్లే కొంటారు. ఇంట్లో దిగిన తర్వాత అప్పుడు అక్కడ రూల్స్ కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు పెట్టే ఇబ్బందులు కానీ ఇలాంటివన్నీ ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది. మన సొంత ఇంట్లో ఉన్నట్టు అపార్ట్మెంట్లో ఉందామనంటే అది అయ్యే పని కాదు. ఏంటి అడుగు పెట్టగానే ఇక్కడ మేక కొడితే ఊరుకోరు, ఇక్కడ ఇక్కడ చెప్పులు పెడితే ఊరుకోరు, ఇక్కడ కుక్కను పట్టుకొస్తే ఊరుకోరు, నలుగురు ఇంటికి వస్తే ఊరుకోరు, లిఫ్ట్ ఎక్కువ వాడితే ఊరుకోరు, ఇలాంటి పంచాయతీలు అన్నీ ఉంటాయి. అవన్నీ పాపం ఈ ఆడవాళ్ళకి తెలీదు. ఆ ఇంట్లోకి వచ్చాక అప్పుడు కొట్లాటలు జరుగుతాయి అన్నమాట. కొంతమంది అలాంటి అమాయకులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఎక్కువగా మన ఆడవాళ్ళు యూట్యూబ్ని చూస్తూ ఉంటారు, ఈ యూట్యూబ్లో ఎక్కువ ఫోన్ ఎక్కువ వాడుతూ ఉంటారు కాబట్టి ఇలాంటి విషయాలు కూడా వాళ్ళు తెలుసుకుంటారన్న ఆలోచనతో మాకు తెలిసిన విషయాల్ని, బయట జరుగుతున్న విషయాల్ని ఇలాంటివన్నీ కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు కూడా అవేర్నెస్ కల్పించడం ఒకటే మన ఉద్దేశం తప్ప ఎవరిని మోసం చేసే ఆలోచన మాకు ఉండదు. వ్యూస్ కోసం ఎలా చేస్తున్నారని అంటారు. మా ఛానల్లో ఇదొక్క వీడియో లేదు కదండి, రోజు వీళ్ళ గురించే వీడియోలు చేయం కదా. ముందు ముందు చేసిన వీడియోలు కూడా లక్షల్లో వెళ్ళినవి ఉన్నాయి. వీళ్ళ గురించే మేము వీడియోలు చేసి వీళ్ళ వీడియోల మీదే వచ్చే సంపాదనతో మేము బతుకుతున్నామా చెప్పండి? మేమేమన్నా రిచ్గా ఏమన్నా బాగా ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నవాళ్ళమా? చిన్న చిన్న వాళ్ళమే కదా. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. వీళ్ళు చెప్పే దాంట్లో ఏంటి అని అనేది ఆలోచించి మాట్లాడాలి తప్ప ఏది పడితే అది నోటుకొచ్చినట్టు మాట్లాడకూడదు. ఇప్పుడు ఈ నష్టపోయారని ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది. ఆ అమ్మాయికి ఆ ముప్పై వేలు మీరు ఇవ్వగలరా? ఇస్తారా ఎవరన్నా? వాళ్ళ కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, వాళ్ళ భర్తతోటి ఎన్ని తగువులు ఉన్నాయో, పాపం ఆ అమ్మాయి ఎన్ని బాధలు పడుతుందో మీకు ఏం తెలుసు? ముప్పై వేలు అంటే మీకు ఆఫ్టర్ ఆల్ లెక్క ఉండొచ్చు. ఆ ముప్పై వేలు అంటే లక్ష రూపాయలలాగా చూసేవాళ్ళు కూడా మనలో చాలామంది ఉన్నారు. రూపాయి విలువేంటో తెలిసిన వాళ్ళు ఉన్నారు. రోజు కూలి పని చేసుకుని కష్టపడే వాళ్ళు కూడా మన దాంట్లో ఉంటారు. మరి అలాంటి వాళ్ళ గురించి ఆలోచించకుండా మీరు అన్నీ చూసుకోవాలి అన్నీ చూసుకోవాలని అంటే ఎవరికి తెలుస్తుందండి? ఎంక్వైరీలు ఎవరు చేసుకోగలుగుతారు? ఇప్పుడు వాళ్ళ కక్కుర్తి డబ్బుల కోసం మనం ఏవేవో చెప్పేసి అవతల వాళ్ళని మోసం చేసి పాపం వాళ్ళ ఉసురు మనం పోసుకుంటే అది మనకు మంచిదా చెప్పండి? ఎంత తప్పు అది. కాబట్టి నిజంగా మీరు నిజాయితీగా ఉంటే మీ వీడియోల మీద వచ్చే డబ్బులే మీకు చాలు. అసలు మనకు నిజంగా చెప్పాలంటే మనం ఏమీ ప్రమోషన్లు చేయక్కల, మన వీడియోల మీద వచ్చే ఆ పదో ఇరవయో అవి చాలు సరిపెట్టుకుంటే. ఇంకా బాగా టాలెంట్ చూపించుకోవాలంటే ఇంకా ఎక్కడికైనా తిరిగి గుళ్ళు గోపురాలు ఇలాంటివి చూపించినా కూడా మీకు ఫాలోవర్స్ పెరుగుతారు. అవన్నీ మానేసుకుని ఇంకా ఎగస్ట్రాలు చేసి ఒకరిని మోసం చేసి ఒకరిని ఇబ్బందులు పెట్టి ఇవన్నీ ఎందుకు చెప్పండి? అంటే కోపం వస్తుందని అంటారు, ఏదో మేము చెప్పే దాంట్లో తప్పు ఉందని మమ్మల్ని ప్రశ్నిస్తారు, ఏవేవో పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారు. ఒక్కసారి మీరు నష్టపోతే అప్పుడు మీకు ఆ బాధ ఏంటనేది తెలుస్తుంది. అప్పుడు మీరు వదులుకుంటారా? ఒక లక్ష రూపాయలు మీరు పోతే మీరు వదులుకుంటారా? మేము చెప్పే దాంట్లో ఎంత నిజం ఉంది, ఎంత కరెక్ట్ ఉంది, ఎంత అవేర్నెస్ కల్పిస్తున్నాం అనేది ఆలోచించి మా గురించి మాట్లాడండి. ఎవరైనా సరే ఎవరిని మేము కించపరిచేది ఉండదు, ఎవరి మీద టార్గెట్ చేసేది ఉండదు. మన సొంత వాళ్ళ దగ్గర ఇలాంటి మోసాలు జరుగుతాయి, బాగా ఆలోచించుకోండి అని చెప్తాం. ఈ రోజుల్లో సొంత అక్కని నమ్మలేకపోతున్నాం, సొంత అన్నయ్యని నమ్మలేకపోతున్నాం, తమ్ముడిని నమ్మలేకపోతున్నాం, తల్లిదండ్రులే పిల్లల్ని నమ్మలేకపోతున్నారు, ఆస్తులు తీసుకుని బయటికి గంటేసిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి విషయాలన్నీ మేము అవగాహన కల్పిస్తున్నాం. పలానా చోట ఇలా జరిగింది, పలానా వాళ్ళు ఇలా చేశారు, మీరు కూడా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అని ఒకటికి నాలుగు సార్లు చెప్తాం. అది తప్పు అండి. ఎందుకంటే కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం అని అంటే మనలాంటి సామాన్యులకు అది సాధ్యమయ్యే పని కాదు. ఎవరు జాగ్రత్తలో వాళ్ళు ఉంటారని చక్కగా ఇలా వివరంగా చెప్తాం. ఇన్ని కోట్ల మందిలో మేము ఎంతోమందికి కనీసం ఒక పది మంది కన్నా మేము నచ్చుతాం కదా. నచ్చిన వాళ్ళే చూస్తారు, నచ్చని వాళ్ళు మానేస్తారు. అలాగే కుటుంబ తగాదాలు, ఈ కుటుంబాల్లో ఉన్న వివాదాల గురించి ఎవరి కుటుంబంలో ఉన్న ఏదైనా జరిగిందంటే వాళ్ళు కామెంట్ పెట్టి మేడం మాకు దీని గురించి వీడియో చేయండి అని మమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడిగితేనే దాని గురించి మేము వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే అలా చెప్పడం వల్ల ఏంటంటే అలాంటి సమస్య వేరే వాళ్ళ కుటుంబంలో కూడా ఉండొచ్చు, వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతారు. అందు గురించి అని వేరే వాళ్ళు ఎవరన్నా చెప్పారనంటే వాళ్ళ గురించి వివరించి వీడియో చేయడం జరుగుతుంది. దీన్ని ఎవరు కూడా తప్పుగా తీసుకోకలేదు. ఎందుకంటే ఈ రోజున సొసైటీలో అందరి కుటుంబాల్లోనూ ఏవో ఒకటి తగాదాలు ఉన్నాయి, ఏవో ఒకటి సమస్యలు ఉన్నాయి. సమస్యలతోటి అల్లాడిపోయే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఇలాంటివి కొంచెం మా వీడియో చూడడం వల్ల కొంచెం ధైర్యం తెచ్చుకుంటారు, కొంచెం తెలివిగా ఆలోచిస్తారు, ఎక్కడ కూడా మోసపోకుండా ఉంటారు. సొంత వాళ్ళతోటి ఎలా ఉండాలి, బంధువులతోటి ఎలా ఉండాలి, ఎవరూ లేరని అనుకునే వాళ్ళు కూడా కొంచెం ధైర్యంగా ఉంటారన్న ఉద్దేశంతో మేము ఇలాంటి వీడియోలన్నీ చేయడం జరుగుతుంది. ఇలాంటి వీడియోలకు కూడా మీరు పేర్లు పెడుతున్నారని అంటే మీకు అర్థం కాలేదని అర్థమైంది, మీకు అసలు తెలివి లేదని అర్థమైంది. మీరు అందరి తెలివి గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, అసలు మీకే తెలివి లేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే ఒకళ్ళు చెప్పేదాన్ని విమర్శించడం కాదు, వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంత అర్థం ఉందనేది కూడా ఒకసారి తెలుసుకుంటే మీ తెలివికి జోహార్లు చెప్పచ్చు. మోసం చేసే వాళ్ళ బ్యాచ్లో మీరు కూడా వాళ్ళ బ్యాచ్ అయి ఉంటుందని అంతకన్నా బాగా అర్థమైంది. కాబట్టి ఇలాంటివి మేము ఏమీ పట్టించుకోము, మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఎక్కడ ఏది జరిగినా కూడా మేము ఇలాగే మాట్లాడుతూ ఉంటాం. మన తోటి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఉంటాం. అలాగే కొంతమంది అంటున్నారు సెలబ్రిటీలు చేస్తే మీరు వాళ్ళ గురించి మాట్లాడరు, వీళ్ళనే టార్గెట్ చేశారని మాట్లాడుతున్నారు. సెలబ్రిటీలు మనం ఒకటేనా అండి? ఎవడో తప్పు చేశాడని మనము తప్పు చేస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంది చెప్పండి?
ఆ మోసం చేసే వాళ్ళ బ్యాచ్లోనే మేము ఉన్నామని మీకు మీరే ఒప్పుకున్నట్టు కదా. ఇంక ఇంతకన్నా ఆన్సర్ ఏం కావాలి మీకు? ఇంతకన్నా మేము వివరించి ఏం చెప్పాలి? మేము ఇలాగే చేస్తాం, మేము మారమని అనుకుంటే ఇంకా అది అంతే. ఇంకా భగవంతుడే ఏదో ఒక రోజు చూపిస్తారు. ఎవరన్నా మనం ఒక పని చేస్తున్నామని అంటే జనాలకు ఉపయోగపడే విధంగా ఉండాలి, మనం ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలి, ఎవరిని మోసం చేయకూడదు, అందులో మన స్వార్థం అంతకన్నా చూసుకోకూడదు, ఎవరు ఉసురు మనం పాడేసుకోకూడదు. ఈ ఇలాంటి విషయాలన్నీ కనుక మనం దృష్టిలో పెట్టుకున్నామనంటే మనం సొసైటీలో నిజాయితీగా బతికినట్టే, మనం శభాష్ అని అనిపించుకున్నట్టే, మనం జీవితంలో ఒక మంచి పని చేసినట్టే. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ ప్రతి ఒక్కరూ గమనించుకోండి.